ఎప్పుడో ఎలక్షన్స్ అప్పుడు ప్రకటించాల్సిన విషయం ఇప్పుడు ప్రకటించినటువంటి చిరంజీవి గారు పోనీలే ఇప్పటికన్నా ప్రకటించారు. బాలకృష్ణ గారు వ్యాఖ్యల తర్వాత చిరంజీవి గారికి బాధ అనిపించి కోపం వచ్చిందో ఏం జరిగిందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని అవమానించారని చెప్పి మాట్లాడే వాళ్ళందరికీ ఒక రకంగా చెంపపట్టు లాంటి చిరంజీవి గారి ప్రకటన ఇది. చిరంజీవి గారు ఈరోజు సంచలనమైన ప్రకటన చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి చిరంజీవి గారికి మధ్య జరిగినటువంటి విషయాల్ని. అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. నాపై బాలకృష్ణ వ్యంగ్యంగా మాట్లాడటాన్ని టీవీలో చూశాను. అప్పటి సీఎం జగన్ ఆహ్వానం మేరకు ఆయన నివాసానికి వెళ్ళాను. సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని చెప్పాను. హీరోలతో కలిసి వెళ్ళినప్పుడు నన్ను జగన్ సాదరంగా ఆహ్వానించారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని జగన్కి వివరించాను అని చెప్పి ఆయన చిరంజీవి గారు సంచలనమైన ప్రకటన అయితే ఈరోజు చేశారు. బహుశా ఈరోజు ఓజీ సినిమా ఉందని చెప్పి దానికోసం ప్రకటన చేశారో తెలియదు కానీ చిరంజీవి గారు ఇప్పటికైనా ఈ ప్రకటన చేశారు. ఇక సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు అవమానించారు పదే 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 ఎవరైతే మాట్లాడారో ఇక్కడి నుంచి మాట్లాడితే మంచి పద్ధతి కాదు. మాట్లాడిన వాళ్ళు నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో పెద్ద ఎత్తున దాన్ని వాడుకొని ప్రచారం చేశారు. ఈరోజు దానికి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా పే చేశారు. కానీ చిరంజీవి గారు స్వయంగా చెప్పారు జగన్ గారు అవమానించలేదని చెప్పి, జగన్ గారు అవమానించలేదని చెప్పి. బాలకృష్ణ గారి వ్యాఖ్యలు ఈరోజు చూసాం. జగన్ గారు కలవటానికి ఇష్టపడకపోతే చిరంజీవి గారు సీరియస్ అయితే జగన్ గారు అప్పుడు వచ్చి కలిశారని చెప్పి మాట్లాడినటువంటి కామినేని శ్రీనివాస్ గారు, మీరు కూడా వినండి. చిరంజీవి గారిని జగన్ గారు ఎప్పుడు కూడా అవమానించాల. చిరంజీవి గారిని జగన్ గారు ఎప్పుడు అవమానించాల, స్వయంగా చిరంజీవి గారే చెప్పారు. ఈరోజు ఆ ప్రకటన చేశారు. ఇంకా పూర్తిగా ఎప్పుడైనా కానీ జగన్ గారిని విమర్శించే ముందు చిరంజీవి గారు లేకపోతే చిరంజీవి గారి తరపున అభిమానించే వ్యక్తులు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, మురళీమోహన్ గారు కానీ, లేకపోతే ఇంకొకరు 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 ఇంకో ఎవరైనా సరే ఇది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. ఫుల్ స్టాప్ అనేది పెట్టేసేయండి దయచేసి. ఇక బాలకృష్ణ గారు గతంలో అలగా జనం బలగా జనం, లేపాక్షి ఉత్సవాలకి నేను పిలవాలంటే వాళ్ళని చిరంజీవి గారి పేరు స్పెసిఫిక్గా వాళ్ళకి ఒక రేంజ్ ఉండాలి, పళ్ళు రాలగొడతానని చెప్పి రామ్ చరణ్ గారిని బాలకృష్ణ గారు గతంలో అన్నది. ఆఖరికి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా అంత సీన్ లేదు చిరంజీవి గారికి అంటాం, ఒళ్ళు జాగ్రత్త అయ్యిందని చెప్పి కామినేని శ్రీనివాసరావు గారు చిరంజీవి గారికి ఎలివేషన్ ఇస్తుంటే ఈయన మాట్లాడటం, ఇవన్నీ జనాలు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇంకొకసారి చిరంజీవి గారిని జగన్ గారు అవమానించారనే మాట మాట్లాడే వాళ్ళు ఎవరైనా కానీ ఇదే ఇంక లాస్ట్ ప్రకటన చిరంజీవి గారి నుంచి. కాకపోతే మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడుంటే ఈ బాధ ఉండేది కాదు. ఇప్పుడు కన్నా మాట్లాడారు అంతిమంగా.